నరసరావుపేట పట్టణంలో విద్యార్థులకు వ్యాసరచన పోటీల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు, ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని మున్సిపల్ బాయ్స్ హై స్కూల్ నందు గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో విద్యార్థులకు వ్యాసరచన పోటీ నిర్వహించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు ఆదేశాల మేరకు వినియోగదారులకు రక్షణ అనే అంశంపై తెలుగు, ఆంగ్లంలో వ్యాసరచన, అలానే వక్తృత్వ పోటీలను నిర్వహించామని రొంపిచెర్ల జెడ్పీ హై స్కూల్ హెచ్ఎం సుబాని, ఉపాధ్యాయులు మధు మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
B M Subhani, head master, Z P H S Rompicherla. మరి ఈరోజు వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి ఉన్నత పాఠశాలలోని వినియోగదారుల సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు. దాంట్లో ముఖ్యంగా తొమ్మిదవ తరగతి విద్యార్థులు ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, అదేవిధంగా DO గారు చంద్రకళ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఎస్సే రైటింగు, డిబేట్ కాంపిటీషన్, ఏదైతే వినియోగదారుల సమస్యల్ని ఆన్లైన్లో డిజిటల్ యాక్సెస్లో ఏ విధంగా కంప్లైంట్ చేయొచ్చు అనే దాని మీద ఈరోజు ఎస్సే రైటింగ్ డిబేట్ కంటిన్యూ చేస్తున్నారు. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు మంది దాకా విద్యార్థులు హాజరయ్యారు. మరి ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఆర్పీస్గా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా సైన్స్ కోఆర్డినేటర్ రాజశేఖరు, అదేవిధంగా అంజిరెడ్డి గారు, ఎన్జీసీ కోఆర్డినేటర్ గారు ఆయేష గారు, మరి గతంలో సైన్స్ కోఆర్డినేటర్ పనిచేసిన మధుకుమార్ గారు, అదేవిధంగా పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు చిట్టమ్మ గారు, మిగిలిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొంటున్నారు. మరి ఖచ్చితంగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒంటి గంట తర్వాత ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ తెలుగు మీడియంలో మూడు ప్లేసులు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా మూడు ప్లేసులు, ఫస్ట్ ప్రైజ్ మూడు వేలు, సెకండ్ ప్రైజ్ రెండు వేలు, థర్డ్ ప్రైజ్ పదిహేను వేలు విధంగా ఆ విధంగా ఫోర్ కేటగిరీస్లో జిల్లా జాయింట్ కలెక్టర్ వారి చేతుల మీదుగా ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మేరకు ఈరోజు జిల్లా సైన్స్ ఆఫీసర్ ఎస్ రాజశేఖర్ గారి నేతృత్వంలో వినియోగదారులకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన మరియు వక్తృత్వ పోటీలు నిర మున్సిపల్ బాయ్స్ స్కూల్లో నిర్వహించడమైంది. మరి విద్యార్థులకి ముఖ్యంగా వినియోగదారులకు ఉన్న హక్కులేంటి, వాళ్ళు వాళ్ళు ఎలా కంప్లైంట్ డిఫెక్ట్స్ ఉంటే ఏ విధంగా మరి దాన్ని కంప్లైంట్ రైజ్ చేసి దాన్ని చట్టాల రూపంలో ఉన్న అంశాల మీద పరిగణ వాళ్ళు అవగాహన చేసుకొని వాళ్ళ నిజ జీవితంలో కూడా సమస్యలు ఏర్పడినప్పుడు ఇటు వినియోగదారులకి హక్కులు వినియోగించుకొని వాళ్ళు దాని మీద రైట్స్ ఉన్నాయని తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని పాఠశాలల్లో మరి అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం అయింది. ఇరవై ఒకటో తారీఖు మరి జిల్లా స్థాయిలో మరి జాయింట్ కలెక్టర్ గారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు ఈ వారి ఆధ్వర్యంలో పిల్లలకి విద్యార్థులకు బహు గెలిచిన విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మనము ఇందులో ఎగ్జాంపుల్ చెప్పాలంటే గోపాల గోపాల సినిమాలో న్యాచురల్ కమాడిటీస్ కమా విపత్కర సహజ విపత్కర పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ పెట్టుకుంటే అది ఆ ఇన్సూరెన్స్ రాకపోతే కోర్టుకు వెళ్ళి క్లెయిమ్ చేసుకున్నట్లు ఎవరైనా ఆ విధంగా రైట్ రైట్స్ ఉన్నాయి. సో ఈ కార్యక్రమం ఈ దీని ద్వారా వాళ్ళ అవగాహన పెంచుకొని ఫ్యూచర్లో వరకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వినియోగించుకునే విధంగా విద్యార్థులు తయారు చేయడానికి దీని ముఖ్య ఉద్దేశం. దీనికి పంపించిన హెడ్ మాస్టర్స్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.